వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడు నీవే.
Praise the Lord. ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదిహేనో వచనం. ఎడతెగక ప్రార్థన చేయుడి. ప్రార్థన అంటే దేవునితో మాట్లాడడం, దేవునితో సంభాషించడం, మనకున్న ప్రతి అవసరతను కూడా దేవునికి చెప్పుకోవడం. కానీ మనమేం చేస్తాము అనంటే మనుషులకు మన సమస్యలు చెప్పుకుంటూ ఉంటాం. మనుషులతో మనం ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాం. మనుషులతో మనం ఎక్కువగా మాట్లాడటానికి చూపించిన ఇంట్రెస్ట్ దేవునితో మాట్లాడడానికి మనము చూపించం. అందుకని ఈరోజు వాగ్దానం ఏంటంటే ఎడతెగక ప్రార్థన చేయండి. ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేస్తూ ఉండండి. ఎప్పుడూ కూడా దేవునితో మాట్లాడుతూ ఉండండి. దేవునితో సంభాషిస్తూ ఉండండి. ఎప్పుడైతే నువ్వు దేవునితో మాట్లాడుతూ ఉంటావో పాపము నీకు అంటకుండా నువ్వు పాపానికి దూరంగా వెళ్ళిపోతావు. ఎందుకంటే నువ్వు దేవునితో మాట్లాడుతూ ఉన్నప్పుడు నీకు తెలియని ఒక అనుభూతి వస్తది. అప్పుడు నీ జీవితంలో నువ్వు ఏది చేయాలో ఏది చేయకూడదో నీకు తెలుస్తూ ఉంటది. దైవభక్తి చేయడము అలవాటు చేసుకోండి. అంటే మన ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ ఆఫ్ డేలో ఒక టైం మనం ప్రేయర్కి పెట్టుకొని రోజుకు ఒక గంట, రోజుకు రెండు గంటలు, రోజుకు మూడు గంటలు, చాలా మంది రోజుకు ఐదారు గంటలు ప్రార్థించే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే స్టార్టింగ్ కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ నుంచి స్టార్ట్ చేసి మనం అలా మన టైం పెంచుకుంటూ వెళ్తే దేవునితో మనము ఎక్కువ అనుబంధంలోకి వస్తాం. ఎప్పుడైతే దేవునితో సహవాసం చేస్తామో, దేవునితో సంబంధం కలిగి ఉంటామో, దేవునితో ఎడతెగక మాట్లాడుతూ ఉంటామో, మన పరిస్థితిని మన స్థితిని దేవునికి చెప్పుకుంటూ ఉంటామో, మన జీవితంలో మనం అద్భుతాలు చూస్తాం. ఎక్కువగా మనం దేవునితో మాట్లాడుతూ ఉన్నాము అంటే దాని అర్థం ఏంటంటే దేవుడు తప్ప నా జీవితంలో నాకు ఎవ్వరూ లేరు, ఆయన తప్ప నాకు ఇంపార్టెంట్ ఎవ్వరూ లేరు, నాకు ఒక సమస్య వస్తే చెప్పుకోవడానికి ఆయన మాత్రమే ఉన్నాడు అని ఆయన మీద ఆధారపడటాన్ని చూపిస్తా ఉంటది. ఎడతెగక మనం ప్రార్థించటం వల్ల మన జీవితంలో మనం అనేకమైన మేలుని పొందుకుంటూ ఉంటాం. కాబట్టి ఈ రోజు నుంచి ఒక సమయము, ఈ సమయం నుంచి ఈ సమయం వరకు నేను ప్రార్థిస్తాను, రోజుకి ఇంత సమయం నేను ప్రార్థిస్తాను అని మనం పెట్టుకొని ప్రార్థించగలిగితే మన కుటుంబాల్లో ఉన్న సమస్యలు, మన సంఘాల్లో ఉన్న సమస్యలు, మన వ్యక్తిగత జీవితంలో ఉన్న సమస్యలు, మన దేశాల్లో ఉన్న సమస్యలు అన్నీ కూడా పోతాయి. ఇంకొకటి, ప్రార్థించడం అంటే ఎలా ప్రార్థించాలి? చాలా మంది మోకరించి ప్రార్థించిన భక్తులు ఉన్నారు బైబిల్లో. నిల్చొని ప్రార్థించిన వాళ్ళు ఉన్నారు, చేతులు పైకెత్తి ప్రార్థించిన వాళ్ళు ఉన్నారు, వారి ముఖమును నేల కానించి మోకరించి ప్రార్థించిన వాళ్ళు ఉన్నారు. ఎలా ప్రార్థించాము అనేది ఆ స్థితిని బట్టి, మనకున్న ఆ బాధను బట్టి మనం ప్రార్థించవచ్చు. కొన్నిసార్లు ప్రార్థించడానికి మనం ఒక నిర్దేశమైన సమయం పెట్టుకుంటాము. కానీ ఆ సమయం కంటే కూడా ఇక్కడ ఎడతెగక ప్రార్థించమన్నాడు కాబట్టి, అంటే ఎడతెగక దేవునితో మాట్లాడమన్నాడు కాబట్టి, ఒక సమయం పెట్టుకున్న తర్వాత కొన్నిసార్లు ఫ్రీ టైం దొరుకుతా ఉంటది. ఫ్రీ టైం అంటే ఒక్కోసారి మనం జర్నీ చేస్తూ ఉంటాం. బస్‌లో ఉన్నప్పుడు మనము నిద్రపోవటం, ఎక్కువ మంది నిద్రపోతూ ఉంటారు. కానీ ఆ సమయంలో కూడా మనం ప్రార్థించినట్లయితే మన జీవితంలో మనం అద్భుతాలు చూస్తాం. వంట చేసుకుంటూ ప్రార్థించొచ్చు. వేరే ఏదైనా పని చేస్తూ కూడా ప్రార్థిస్తూ ఉంటే, దేవునితో మాట్లాడుతూ ఉంటే, దేవునితో నీ సమస్య చెప్పుకుంటూ ఉంటే, దేవునితో నువ్వు సంభాషిస్తూ ఉంటే మన జీవితంలో మనం అద్భుతాలు చూస్తాం. కాబట్టి రోజు దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నారంటే ఎడతెగక ప్రార్థించండి. దేవుడంట మనతో మాట్లాడాలని ఆయన ఎదురు చూస్తూ ఉంటాడంట. ఆయన ఎదురు చూసి చూసి వెళ్ళిపోతాడంట. కానీ మనము దేవునితో మాట్లాడడానికి మనం సిద్ధపడి ఉండమంట. కాబట్టి ఇప్పటి నుంచైనా కూడా ఆయనతో మాట్లాడడానికి మనము ఎక్కువ సమయం మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాము. ఒకేసారి ఆ అలవాటు రాదు, కానీ కొంచెం కొంచెంగా ఒక హాఫ్ అన్ అవర్, ఒక వన్ అవర్, తర్వాత టూ అవర్స్, తర్వాత ఫోర్ అవర్స్ అలా మనం పెంచుకుంటూ వెళ్ళగలిగితే మన జీవితంలో మనం అద్భుతాలు చూడగలుగుతాము. ఎప్పుడైతే మనం దేవునితో సహవాసంలోకి వస్తామో పాపము నుంచి మనము వేరైన జీవితం కలిగి ఉండటానికి దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఈ వాగ్దానాన్ని బట్టి దేవుని స్తుతిస్తూ ఆ రీతిగా మనం ప్రార్థించే అనుభవంలోకి రావడానికి దేవుడు సహాయం చేస్తాడు. Praise the Lord.